Hi friends, welcome to my channel. ఈరోజు నేను గోంగూర చికెన్ కర్రీ చేస్తున్నాను. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కోసుకున్నాను. గోంగూరను గోంగూరను మిక్సీ పట్టుకున్నాను. గోంగూరలో కొంచెం వాటర్ వేసేసుకొని పట్టుకున్నాను, లేకపోతే ఇట్లా ఆకు ఆకుగా ఉంటుంది, అందుకనే మిక్సీ చేసేసుకున్నాను. చికెన్లో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా దినుసుల పొడి అన్నీ వేసేసుకున్నాను. మన కళాయిలో కూడా ఆయిల్ పోసేసి అందులో బిర్యానీ మసాలా దినుసులు వేసేసి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసి వేగనిచ్చాను. అందులోకి మనం చికెన్ని ముందే ప్రిపేర్ చేసుకున్న చికెన్ అందులో వేసేసుకుందాం. చికెన్ బాగా మగ్గనివ్వాలి. అదిగోండి, మూత తీసి చూద్దాం. ఇదిగోండి, మంచిగా మగ్గుతుంది చికెన్ కర్రీ. ఇప్పుడు ఆ చికెన్ కర్రీకి మనం గోంగూరను కూడా యాడ్ చేసుకుందాం.
మీది తర్వాత నీళ్ళు ఇబ్బంది అయితే స్పాట్లో పట్టుకో.
యాడ్ చేసుకుందాం. ఇప్పుడు గోంగూరని యాడ్ చేసేసేద్దాం. ఇలా అంత పైకి వచ్చింది చూడండి, అంటే బాయిల్డ్ అయినట్టే. బాయిల్డ్ అవ్వంది మనం గోంగూరను అందులో వేస్తే బాయిల్డ్ అవ్వదు చికెను. అందుకనే ముందు చికెన్ని మంచిగా బాయిల్డ్ అవ్వనివ్వాలి, ఉడకాలి. మనకి పీసు ఎయిటీ పర్సెంట్ ఉడికితేనే గోంగూర వేసేసుకోవాలి. వేసేసుకున్నాక మొత్తం కలపెట్టి దాంట్లోకి మనం ఒక చిన్న గ్లాస్, అంటే మనం పాలు తాగే అంత గ్లాస్ మందమైన వాటర్ వేసుకోవాలి. నేను ఒక two hundred grams వా litre two hundred milli లీటర్స్ది water వేసాను, చిన్న లోట వేసేసి ఇక మూత పెట్టుకుంటున్నాను.
తెచ్చుకున్నారు.
ఇక మంచిగా దానికి మనం కలదిప్పుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుంటే మనకి మంచిగా ఒక్కసారి మొత్తం మరగాలి. అది మరిగినాక చూసుకోవాలి. మూత పెట్టుకున్నాం, ఇప్పుడు తీసి చూసేద్దాం. అదిగో చూడండి, మంచిగా ఆయిల్ అంతా పైకి తేలిందంటే మనకి గోంగూర కూడా మగ్గింది. మనం గరం మసాలాను కొత్తిమీర వేసేసుకొని దింపేసుకుందాం. వేడి వేడి గోంగూర చికెన్ కర్రీ రెడీ. ఇందులోకి మేము బగారా కూడా వేసుకున్నాం, రైస్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, మా కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మీ కర్రీ ఎలా ఉంది? మీది ఇవాళ సండే ఏం కర్రీయో కామెంట్ చేయండి. Okay friends, bye. Please subscribe, like చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చి.